Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పూతలపట్టులో విజయం సాధించబోయేది తెలుగుదేశం పార్టీయేనని, ప్రజలంతా తెలుగుదేశం పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారని పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ స్పష్టం చేశారు. శుక్రవారం మధ్యాహ్నం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మొదటి సెట్ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. పూతలపట్టు మండలం గొడుగుచింత గ్రామంలోని ఆయన నివాసంలో కుటుంబ సభ్యులతో కలిసి నామినేషన్ పత్రాలను పూజలు నిర్వహించారు.
మనిషికి స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛగా మాట్లాడలేక, స్వేచ్ఛగా జీవించలేక, స్వేచ్ఛగా ఆర్జించలేక మరి ఎలా బ్రతకాలి? ప్రభుత్వం అనేది సమర్థవంతంగా ఉండి ఉంటే ఇవన్నీ కూడా ప్రజలకు ఇబ్బందులు ఉండేవి కాదు. ఈ ప్రభుత్వంలో, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో కోల్పోయినటువంటి స్వేచ్ఛని, కోల్పోయినటువంటి సమానత్వాన్ని, కోల్పోయినటువంటి గౌరవాన్ని తిరిగి ఇప్పించడం కోసం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచమని కోరుతున్నా. పూతలపట్టు నియోజకవర్గంలో నేను ఒక్కటే ప్రమాణం చేస్తున్నా, పూతలపట్టు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడనేది నిరూపిస్తా. ఇక్కడ నుంచి గెలిచినటువంటి వ్యక్తులు మళ్ళీ పోటీలోకి వస్తున్నారు. నేను ఒక్కటే అడగదలుచుకున్నా, ఒక ఎమ్మెల్యేగా ప్రజల మీద నుంచి జీతాలు తీసుకుంటాం, అలవెన్సులు తీసుకుంటాం, టీఏలు, డిఏలు. ఇక్కడ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు ఇన్ని కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము తీసుకున్నారు. ఏ రోజైనా అసెంబ్లీలో ఐదు నిమిషాలైనా మాట్లాడినారా? ఒక కళాకారుడు చిన్నప్పటి నుంచి డప్పు కళాకారుడు డప్పు నేర్చుకుంటే ఎక్కడో ఒక చోట అతను ప్రదర్శన చేస్తేనే కళాకారుడని నిర్ధారణ అవుతుంది. ఆడవాళ్ళు కోలాటం నేర్చుకుంటే బయట పోయి కోలాటం వేస్తేనే వీళ్ళు కళాకారులని తెలుస్తుంది. అట్లాగే ఒక ప్రజాప్రతినిధి ఎన్నిక కాబడితే ఆ ప్రజాప్రతినిధి, ముఖ్యంగా ఎమ్మెల్యే అనేవాళ్ళు అసెంబ్లీలో మాట్లాడి ప్రజల సమస్యలను వ్యక్తం చేసి ఆ ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలను కల్పించమని కోరి ఆ బడ్జెట్లో మాకు నిధులు కేటాయించండి మా నియోజకవర్గానికి అభివృద్ధికి అని గోల చేసో, రిక్వెస్ట్ చేసో, లేకపోతే ఇంకో రకంగానో అడిగి తెచ్చుకోవాలా. పూతలపట్టు నియోజకవర్గం ప్రజానీకం పార్టీలకు అతీతంగా ఆలోచించండి. ఇక్కడ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలని మీరు ఎప్పుడైనా అసెంబ్లీలో కనీసం టీవీలోనైనా చూసారా? అసెంబ్లీలో మాట్లాడినట్టుగా పేపర్లైనా చూసారా? మళ్ళీ ఎందుకు ఎమ్మెల్యేలుగా వాళ్ళు వస్తున్నారు? ఏం ఉద్ధరించడానికి ఇక్కడ మళ్ళీ వచ్చి ఎమ్మెల్యేలుగా కావాలని పోటీ పడుతున్నారు? నేను ఒకటే మాటిస్తున్నా, ఒకటే ప్రమాణం చేస్తున్నా, నన్ను గెలిపించండి, నన్ను ఆశీర్వదించండి. గెలిచిన రోజు నుంచి జనంలోనే ఉంటా, అసెంబ్లీ సమయంలో అసెంబ్లీలో ఉండి అసెంబ్లీలో ప్రతి అసెంబ్లీ సెషన్లో పూతలపట్టు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి ప్రతిపాదనను పెడతా. రైతులు, మామిడి రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, మామిడి రైతులకి కనీసం మద్దతు ధర కోసం అసెంబ్లీలో ఏనాడైనా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే మాట్లాడారా? ఇక్కడ ఒక ఎకరం ఉన్నటువంటి సాధారణమైనటువంటి కూలీ చేసుకునే కుటుంబం నుంచి వంద ఎకరాలు ఉన్నటువంటి మాగాన్ని ఉన్నటువంటి రైతు వరకు కూడా మామిడి పంట వేసుకుంటున్నాడు. మరి ఆ మామిడి పంట గురించి ఒక్క గంట సేపు నువ్వు అసెంబ్లీలో ముఖ్యమంత్రికి, ప్రజా రాష్ట్ర మంత్రులకి తెలియజేసే విధంగా ఎవరైనా మాట్లాడుంటే ఇక్కడ మామిడి రైతులు ఇన్ని కష్టాలు పడి ఉండేవాళ్ళ? పాల రైతులు ఉన్నారు, తీవ్రమైనటువంటి దుర్భిక్షం, కరువు వచ్చినా కడుపుకు అన్నం పెట్టింది పాడి. ఈ చిత్తూరు జిల్లాని సగం జిల్లాని పోషిస్తున్నదే పాడి పరిశ్రమ. మన నియోజకవర్గం పూతలపట్టు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా సరాసరిన ఒక పాడి ఆవు ఉంది, ఒక పాల ఆవు ఉంది. లీటర్కి నాలుగు రూపాయలు ధర పెంచుతానన్నారు. ఆఖరికి ఆరు వందలు ఏడు వందల రూపాయలు విలువ చేసే పాల డైరీని అమూల్ సంస్థకి కట్టబెట్టడం జరిగింది. ఆ కోట్ల రూపాయల విలువ చేసే సంస్థని ఏం సాధించామని అంటే ప్రతి కుటుంబానికి ఒక ఆదాయంగా, ఒక ఆసరాగా ఉన్నటువంటి ఈ వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తుంటే మీరు చూస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలుగా. మీకు ఎలా మనసు ఒప్పింది? ఇన్ని లక్షల మంది కుటుంబాలు బాధపడుతుంటే మీరు సంతోషంగా ఎలా ఉండగలిగినారు? ఆ విషయాన్ని ప్రభుత్వానికి చెప్పలేక ఎందుకు పోయారు? ఎక్కడైనా ఈ నియోజకవర్గానికి ఒక ఐదు కోట్ల పది కోట్ల రూపాయలు ప్రాజెక్టులను ప్రతిపాదనకు ఎప్పుడైనా పెట్టారా? హంద్రీనీవా కాలువ పూర్తి చేసి ఉంటే ఆ పక్క ఐరాల మండలంలో ఆ హంద్రీనీవా కాలువలో మొత్తం కూడా పిచ్చి మొక్కలు మానులైనాయి. తెలుగుదేశం ప్రభుత్వంలో కాలువ తవ్వడం మొదలుపెట్టింది. హంద్రీనీవా కాలువ గురించి ఏ రోజైనా ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడారా? ఇప్పుడు కుప్పం నుంచి అన్ని నియోజకవర్గాల్లో కొట్లాడుతున్నారు, మాట్లాడుతున్నారు, కాలువ మాకు కావాలంటున్నారు. ఆఖరికి ఈ ప్రభుత్వం డ్రామా వేసి నీళ్లు కూడా వేసి ఓట్లు కొట్టుకోవాలని చూసింది. మరి ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఏం చేశారు? ఏ రోజున హంద్రీనీవా కాలువ ఎక్కడుందో ఈ ఎమ్మెల్యే తెలుసా ఎమ్మెల్యేలకి? మళ్ళీ ఇక్కడ వచ్చి పోటీ పడుతున్నారు దేనికోసం? ఎమ్మెల్యే అంటే పదవి కాదు, బాధ్యత. నేను బాధ్యతతో పనిచేస్తా. ఎమ్మెల్యే అంటే పెత్తందారుడు కాదు, సేవకుడు. నేను సేవకుడుగా పనిచేస్తా. నాకు అవకాశం ఇవ్వండి. పూతలపట్టు నియోజకవర్గ ప్రజానీకం ఆలోచించమని కోరుతున్నా. ఎవరి అవసరాల కోసం ఇక్కడ ఎమ్మెల్యే ఉపయోగించబడకూడదు. ఇక్కడ ఎమ్మెల్యే ప్రజల అవసరాల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల ధనమాన ప్రాణ రక్షణ కోసం పనిచేయగలిగిన వాడై ఉండాలి. అలా నేను నడుచుకుంటాను. దయచేసి నన్ను ఆశీర్వదించి గెలిపించమని మీ అందరి ద్వారా ప్రజానీకాన్ని కోరుకుంటున్నా.